పశ్చిమగోదావరిలో ఘటన. పశ్చిమగోదావరి జిల్లా ఉండి మండలంలో డెడ్ బాడీ కలకలం రేపింది. ఆ డెడ్ బాడీ పార్సల్లో రావడంతో అంతా భయపడిపోయారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఏం జరిగిందోనని పోలీసులు ఆరా తీస్తున్నారు. ఉండి మండలం ఎండగండిలో తులసి అనే మహిళకు ఓ పార్సిల్ వచ్చింది. అందులో ఎలక్ట్రిక్ పరికరాలు ఉన్నాయంటూ పార్సిల్ తెచ్చిన వ్యక్తి చెప్పాడు. ఇచ్చి వెళ్ళిపోయాడు. కాసేపు ఆగిన తర్వాత ఆ పార్సిల్ ఓపెన్ చేసిన తులసి కాళ్ళు చేతులు వణికిపోయాయి. పార్సిల్లో కుళ్ళిన డెడ్ బాడీని చూసిన తులసికి ఏం చేయాలో అర్థం కాలేదు. అందరినీ పిలిచి చూపించింది. వెంటనే పోలీసులకు కూడా సమాచారం ఇచ్చింది. తనకు ఓ పార్సిల్ వచ్చిందని, అందులో కుళ్ళిన డెడ్ బాడీ ఉందని వివరించింది. వెంటనే వచ్చిన పోలీసులు ఏం జరిగిందో అని ఆరా తీశారు. అందరినీ విచారిస్తున్నారు. పార్సిల్ ఇచ్చిందెవరు అనే విషయాన్ని కూడా ఆరా తీస్తున్నారు. ఇంతకీ ఆ డెడ్ బాడీ ఎవరిది అనే విషయంపై కూడా దర్యాప్తు చేస్తున్నారు.
ఈ వుడెన్ బాక్స్ చేశారు
ఆ సైడ్ కూడా దారి ఉందా?
సార్. ఇది చిన్న మార్క్ వేసారు సార్.
Who opened it?
మనం ఓపెన్ చేయొచ్చు. అది మెత్తగా దీంతో పార్సల్ అయిపోయింది సార్. దీంతో కట్టేస్తే మెత్తగా మెత్తగా ఉన్న బ్యా బ్యాక్టీరియా వస్తుంది.
How old is the body?
Thirty thirty
नहीं मतलब how many days of death?
three four days ఉంటుంది sir.
But does it look any visible marks of injury or anything?
Visible ఉన్నాయి సార్. హోల్ ఉంది మెడకి, అది వైర్ ఒకటి ఉంది sir.
Maybe it is post mortem.
Sir,
Pack ఎట్లా ఉంది? ప్యాక్ ఎట్లా అయింది?
ప్యాక్ ఈ కవర్లో చేశారు సార్. ఇది ఈ బాక్స్లో చేశారు.
ఈ కవర్లో చేశారు సార్. ఈ కవర్లో చేశారు సార్.
ఈ బాక్స్లో ఎట్లా బాక్స్లో ఎట్లా వచ్చింది?
ఈ ఇది.
దీంతో మొత్తం ప్యాక్ చేస్తారు సార్.
అది it was
ఇలా కంప్రెస్ చేసి దాంట్లో పెట్టేశారు సార్.
కంప్రెస్ చేశారు. ఓకే.
ఈ పైన దీంతో సీల్ చేశారు సార్.